Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. బ్రహ్మచారి రాస్బిహారి శ్రీ శారదాదేవి వద్ద మంత్రదీక్ష పుచ్చుకొని తర్వాత స్వామి అరూపానందగా ప్రసిద్ధులయ్యారు. ఒకరోజు ఉదయం షిల్లాంగ్ నుండి ఒక భక్తుడు వచ్చాడు. మాతృదేవి ఒక అవతారమా కాదా అన్న విషయంలో అతనికి సందేహం వచ్చింది. ఆ భక్తుడు ఏమనుకున్నాడంటే, ఏడు సార్లు మాతృదేవి తనకు కలలో కనిపిస్తే తప్ప ఆమెను దర్శించుకోనని నిశ్చయించుకున్నాడు. మాతృదేవి కరుణించి అతడికి ఏడు సార్లు కలలో కనిపించారు. అందువల్ల అతడు జయరాంబాటి వచ్చాడు. తిరిగి వెళ్ళేటప్పుడు సెలవు పుచ్చుకునేందుకు ఆమె దగ్గరకు వచ్చాడు. అమ్మా, వెళ్ళొస్తాను, ఇంకా ఏమైనా ఉందా అని అడిగాడు. అవును నాయనా, నిశ్చయంగా ఉంది. నువ్వు మంత్రదీక్ష తీసుకో. అమ్మా, బాగ్బజార్లో తీసుకుంటాను. వద్దు నాయనా, ఈరోజే తీసుకో. కానీ నేను భోజనం చేసేసానే. దానికేం పర్వాలేదు. తర్వాత అతడు మాతృదేవి వద్ద మంత్రదీక్ష తీసుకొని ఊరికెళ్ళిపోయాడు. జైరాంబాటి నుండి తిరిగి వచ్చిన ఆ యువకుని మానసిక స్థితిలో మెల్లగా మార్పు వస్తూ ఉంది. గురుదేవుల దర్శనం పొందాలనే తీవ్ర వ్యాకులత అతడిలో జనించింది. మాతృదేవి సంకల్పిస్తే గురుదేవుల దర్శనం లభించేటట్లు చేయవచ్చు. కానీ అందుకు మాతృదేవి సుముఖంగా లేరన్న కోపంతో మళ్ళీ జయరాంబాటి వచ్చాడు. మాతృదేవి వద్దకెళ్ళి, అమ్మా, గురుదేవులను నాకు చూపిస్తారా లేదా అంటూ ఉక్రోషంగా అడిగాడు. మాతృదేవి ఎంతో అనునయంగా, అంతా జరుగుతుంది, ఆందోళన చెందకు అన్నారు. ఆ తర్వాత అతడికి పిచ్చి పట్టింది. అప్పుడు రాంబిహారీ బ్రహ్మచారి, అమ్మా, ఎందుకు ఇలా జరగాలి అని అడిగారు. కొన్ని సందర్భాలలో ఇలా జరగటం కద్దు. ఒక గురువు అనేకులకు మంత్రోపదేశం చేస్తాడు. వారందరూ సమానులై ఉంటారా? మనసును బట్టే కదా ఉన్నతి కలుగుతుంది. ఆ యువకుడు తరువాత కొన్ని సందర్భాలలో గంగా తీరంలోనూ, కొన్ని సమయాల్లో ఉద్బోధన్ ద్వారం వద్ద ఉండేవాడు. అక్కడే భుజించేవాడు. ఆ తర్వాత ఒకరోజు ఆ యువకుణ్ణి మాతృదేవి అనుమతితో ఆమె వద్దకు తీసుకొని వచ్చారు. మాతృదేవి నానా విధాల అతన్ని శాంతింపజేసేందుకు ప్రయత్నించారు. ఆమె ఏమన్నారంటే, నన్ను ప్రార్థించే వారి వద్దకు అవసాన సమయంలో నేను నిశ్చయంగా వస్తాను అని గురుదేవులు చెప్పేవారు. ఇది ఆయన ఇచ్చిన వాగ్దానం. నువ్వు నా బిడ్డవు, భయమెందుకు? ఎందుకు పిచ్చివాడిలా ప్రవర్తిస్తున్నావు? ఇది గురుదేవుల పేరుకే అవమానం కదా. ఆయన భక్తుడు పిచ్చివాడైపోయాడని లోకులు అనుకుంటారు కదా. చెడ్డ పేరు వచ్చేలా నువ్వు ప్రవర్తించవచ్చా? వెళ్ళు, ఇంటికెళ్ళి నలుగురిలా మసలుకో. చక్కగా భుజించి హాయిగా నిద్రించి సంతోషంగా ఉండు. నీ అవసాన సమయంలో స్వయంగా గురుదేవులే వచ్చి నిన్ను తమతో తీసుకుపోతారు.
గురుదేవులను ప్రత్యక్షంగా ఎవరైనా చూశారా చెప్పు? నరేన్ ఒక్కడే అలా చూడగలిగాడు. అది కూడా అతడు అమెరికాలో తీవ్ర మనోవ్యాకులతతో ఉన్నప్పుడు జరిగింది. గురుదేవులు తన చేతులు పట్టుకున్నట్లు అనుభూతి నరేన్కి కలిగింది. అది కూడా కొన్ని రోజులకు మాత్రమే. గురుదేవి అనునయ వచనాల వలన, ఉపదేశం వలన ఆ యువకుడు కొంత శాంతించాడు. ఆ రోజు ఉద్బోధనలోనే భుజించి ఊరికి తిరిగి వెళ్ళిపోయాడు. క్రమేణా మనస్సు కుదుటపడి కోలుకున్నాడు.